హలో అండి అందరికీ. రీసెంట్గా నేను తీసుకున్న డ్రెస్సెస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఇవి కాటన్ అండి, Pranjul పటియాలా కాటన్ డ్రెస్సెస్. ఇవి ఆల్మోస్ట్ అందరూ యూస్ చేస్తూ ఉంటారు. 600 రూపీస్ పడుతుంది లేదా 650 ఉంటుంది. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్యాంట్ అండి, పటియాలా ప్యాంటు. ఈ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఈ డ్రెస్లో మెయిన్ వచ్చేసి ప్యాంట్ క్లాత్ ఎక్కువ బాగుంటుంది స్టిఫ్గా. ఈ ప్యాంట్ గోధుమ కలర్ మీద వచ్చింది. ఇదేమో టాపు. ఈ టాప్ వచ్చేసి బొట్టు కలర్తో బాందిని ప్రింట్ ఉంటుంది కదా, ఆ టైప్లో వచ్చింది డిజైను. చాలా బాగుంది. నెక్ దగ్గర ఏమో పైపింగ్ ఇచ్చారు. నేను ఈ డ్రెస్సెస్ అనేవి చాలా ఏళ్ళ నుంచి యూస్ చేస్తున్నాను. ఎక్కువగా ప్రంజుల్ కాటన్ యూస్ చేస్తూ ఉంటాను. క్లాత్ అనేది బాగుంటుంది. అదే వాష్ చేసుకున్నప్పుడల్లా గంజి పెట్టుకొని చేసుకుంటే క్లాత్ అనేది కాస్త ఎక్కువ రోజులు వస్తుంది కాటన్ అనేది. చూడండి ప్రింట్ ఎలా ఉందో. హ్యాండ్స్కి కింద బాటమ్ దగ్గర ప్యాంట్ క్లాత్ అయితే చిన్న గోట్లాగా ఇచ్చారు. దీని చున్నీకి వస్తే ప్యాంట్ క్లాత్ ఎలా ఉందో అలాగే ఇచ్చి టాప్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. బయట కూడా చాలా బాగుంది. చూడండి, ఆ సైడ్ ఈ సైడ్ బార్డర్ వచ్చి ఎలా వచ్చారో సేమ్ ప్యాంట్ ఎలా ఉందో అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో డ్రెస్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ బ్లూ కలర్ అనేది అటు నిండు బ్లూ కాదు, అదొక నావీ బ్లూలో ఉంది. ప్యాంటు పైట అనేది సేమ్ ప్యాటర్న్తో ఇందాక చూపించాను కదా, ఒక సైడ్ అంతా డ్రెస్ బార్డర్తో వచ్చి ఇంకోటి ప్యాంటు కాంబినేషన్తో అయితే వస్తాయి ఈ దుపట్టాస్ అన్నీ. చూడండి ప్రింట్ అనేది టోటల్గా ఫ్లవర్స్ ప్రింట్ అయితే వచ్చింది డ్రెస్కి. ప్యాంట్ కూడా చాలా బాగుంది. నాకు చెప్పాను కదా, వీటన్నిటిలో కూడా ఎక్కువగా బాటమ్ క్లాత్ ఎక్కువ బాగుంటుంది. చూడండి డ్రెస్ ఎలా ఉందో, ఫోటో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. నెక్స్ట్ ఇది రెడ్ కలరు. ఈ రెడ్ కలరు సేమ్ బ్లూ ఎలా ఉందో అదే ప్యాటర్న్తో వస్తుందండి డిజైను. బయట కానీ కింద ప్యాంట్ కానీ, కాకపోతే టాప్ డిజైన్ అయితే మారింది. ఇది టమోటో రెడ్ కలర్లో ఉంది, చాలా బాగుంది ఈ కలర్ కూడా. చూడండి రెండు ఒకటేలా ఉన్నాయి కదా డిజైన్ అంతా. ఇది మంచి టమోటో రెడ్ కలరు, బాగుంది కలర్ కాంబినేషను. కాకపోతే ఇది ఏంటంటే ఇంతకుముందు చూపించినవి సపరేట్ సపరేట్గా ఉన్నాయి. దీనికి మాత్రం ఒకటే కలర్తో వచ్చింది, డిజైన్ చేంజ్తో. బాటము దుపట్టా టాపు ఒకటే కలరు. చూడండి డిజైన్ ఎంత నీట్గా ఉందో. అన్ని డ్రెస్సెస్కి చూపించాను కదా, గోట అనేది ఇలాగే వచ్చింది. నేను వింటర్ అయినా సమ్మర్ అయినా ఎక్కువగా ఈ డ్రెస్సెస్ వేర్ చేస్తూ ఉంటానండి. ఇది కూడా ప్రతి డ్రెస్కి పైపింగ్ అనేది ఇస్తారు నెక్కి. కొన్ని కాటన్ సిల్క్ కూడా ఉంటాయి, కానీ ప్రంజుల్ కాటన్ అంటే ఈ టైప్ డ్రెస్సెస్ ఇస్తారు. కాటన్ సిల్క్ అనేవి 500, 550 అలా ఉంటాయి కాస్ట్. ఇవి 600 నుంచి 700 బిలో ఉంటాయి. ఈ డ్రెస్ బాటమ్ చూడండి డిజైన్ ఎలా ఉందో. సేమ్ బ్లూ డిజైన్ వెళ్తే ఎలా ఉందో ఇది సేమ్ అలానే ఉంది. కాకపోతే కలర్ నచ్చి సేమ్ డిజైన్ అయినా పర్లేదని చెప్పి తీసుకున్నాను. ఫ్రీ సైజ్ అండి, ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. వీటికి నాడా కూడా వాళ్ళే ఇచ్చేసి ఉంటారు. ఇది దుపట్టా.
ఇది కూడా సేమ్ ప్యాంటు టాప్ కాంబినేషన్తో అయితే ప్రతి దుపట్టాని ఈ విధంగానే ఇస్తారు. ఇంకో డ్రెస్ కూడా తీసుకున్నాను. అంటే ఈ 3లో ఒకటి ఎక్స్చేంజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ డ్రెస్ తీసుకున్నాను. ఈ 4 ఇట్లో ఒకటైతే రిటర్న్ చేసేసి 3 మాత్రమే తీసుకుంటాను. ఇది గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది డిజైన్ కాస్త ఓల్డ్గానే అనిపిస్తుంది, కానీ colour combination green and orange బాగుంటుందని తీసుకున్నాను. చూడండి, ఇది వచ్చేసి దుపట్టా, ఫ్లవర్ డిజైన్ వచ్చి చెక్స్ వచ్చాయి. ఈ టాప్ కలర్ వచ్చి ముదురు పచ్చ. ఈ ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఈ 4 ఇట్లో ఒక 3 తీసుకుని ఒకటైతే రిటర్న్ చేసేసాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ డ్రెస్సెస్ నచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching.